నమస్తే, this is Murthy from Visakhapatnam. పొద్దున్నే కాకులు చూపిస్తున్నాను. ఏంటి మాకు ఈ కాకి గోల అని మాత్రం అనుకోవద్దు. అంటే ఇలా వాకింగ్ వచ్చాను కదండి, ఈ కాకుల్ని చూడగానే నాకు విషయం స్మరణకు వచ్చింది. అది మీతో షేర్ చేసుకోవాలనే ఉద్దేశంతో చేస్తున్నాను. అంటే మీరు ఎప్పుడైనా గమనించండి, ఈ కాకులని చూడగానే మనకి అంటే ఈ కాకుల సందర్భం ఎక్కడ గుర్తొచ్చినా రాకపోయినా ఒక్క విషయంలో మాత్రం కంపల్సరీ ప్రతి ఒక్కరికి తెలిసిందే అది. అదేనండి, ఎవరైనా చనిపోయారు అనుకోండి, ఈ పిండ ప్రదానం చేస్తారు కదా, వాటిని తినడానికి కంపల్సరిగా అంటే చనిపోయిన వారు కాకుల రూపంలో వచ్చి మనం పెట్టిన తిండి తింటారు. అంటే మనం పెట్టిన ప్రసాదం అనుకోండి, లేకపోతే నైవేద్యం అనుకోండి, ఏదైనా అనుకోండి. అంటే ఆ కాకి వచ్చి అంటే మనం పెట్టిన పిండాన్ని కానీ తిన్నదనుకోండి, అమ్మయ్య వీడికి ఒక రకమైన మనకి ఒక రకమైన సాటిస్ఫాక్షన్, అమ్మయ్య మనం పెట్టిన దాన్ని కాకులు ముట్టాయి కాబట్టి చచ్చిన వాడికి మన మీద ఏం కోపం లేదు, శాంతించాడు, మన ఫుడ్ తిన్నాడు, అదో రకమైన సాటిస్ఫాక్షన్. అలాగే అంటే కాకి ఉన్నప్పుడు ఏంటిరా బాబు మనకి కాకి గోల అంటూ ఉంటాం. జనరల్గా మన దైనందిన జీవితంలో కోకిల కానీ కూర్చుంది అనుకోండి, కథ వినసొంపుగా ఉంటుంది. కాకంటే ఏంట్రా కాకి గోల అంటాం. అంటే మామూలు టైంలో దాన్ని ఎంతలా మనం దూషిస్తామో, ఎంతలా తిట్టుకుంటామో, కానీ అవసాన దశలో మాత్రం అది ఒక మనకి ఒక symbol of attraction, symbol of love కింద, సింబల్ ఆఫ్ ఎఫెక్షన్, ఆ రకంగా దాన్ని మనం పూజిస్తూ ఉంటాం. మరి ఏంటో ఈ నైజం నాకైతే అర్థం కాలేదు. ఇంకోటి కూడా చెప్పాలండి, అంటే కాకుల గురించి చెప్పాలంటే యూనిటీ అండి, యూనిటీ అండ్ డిసిప్లిన్. అంటే ఒక కట్టుబాటు, ఒక క్రమశిక్షణ అనేది కాకుల నుంచి నేర్చుకోవాలి. మీరు గమనించండి, మనలో ఎవడన్నా మనకు మనిషికి ఏమైనా కష్టం కలిగిందనుకోండి, కొంతమంది వెళ్తారో వెళ్ళకపోవచ్చు, అది వేరే విషయం. అంటే ప్రతి ఒక్కరు ఆదుకుంటారని నేను చెప్పలేను, కానీ అదే కాకుల్లో ఏమన్నా పొరపాటున ఒక చిన్న కష్టం, ఒక చిన్న నష్టం తోటి కాకి కానీ జరిగిందనుకోండి, వాటిలో ఉన్న యూనిటీ అనేది ఎంత తీవ్రంగా ఉంటుందంటే అవసరమైతే వాటి ప్రాణాలకైనా తెగించి చుట్టుముట్టేస్తాయి. అంటే ఎవరైతే శత్రువు ఉన్నాడో ఆ శత్రువు మీద అన్నమాట. అంత కట్టుదిట్టంగా ఐక్యంగా ఉంటాయి. అంటే ఐక్యతకి మారు పేరు కాకినే చెప్పాలి. ఏదైనా చూడండి, చిన్న కాకి అన్న పడిపోయింది రోడ్డు మీద, చుట్టూరు జారి మిగిలిన కాకులన్నీ ఎంతో ఎంతో గుళ్ళు గోలెట్టేస్తూ ఉంటాయి అన్నమాట. అదొకటి. నెంబర్ 2 ఏంటంటే మనం తెల్లవారుజామున కొంతమంది ఏమో 6 గంటలు వేస్తారు, కొంతమంది 7 గంటలు వేస్తారు, కొంతమంది 8 గంటలు వేస్తారు. కానీ వేకువజామున సూర్యకిరణాలు అంటే మన భూమికి చేరుతున్నాయి చేరగానే, చేరక ముందే ఒక రకంగా చెప్పాలంటే ఎట్టి పరిస్థితుల్లోనూ కాకి పడుకోదండి. తెల్లవారుజామున ఎట్టి పరిస్థితుల్లోనూ మీకు 5:30 అంటే టైం దానికి తెలిస్తే గడియలు, మనకి అంత టైం లెక్కలేదనుకోండి, ఆ గడికి ఎట్టి పరిస్థితుల్లోనూ గూట్లో ఉండదు, బయటకు వచ్చేస్తుంది. అంటే తన వేట సాధించడానికి. అట్ the same time ఏది ఏమైనా సరే సాయంత్రం 5:30 అంటే సూర్యకిరణాలు అస్తమించే టైంకి ఎట్టి పరిస్థితుల్లోనూ తన గూటికి చేరిపోద్ది. ఇంకా సంపాదించాలన్న ఇది ఉండదు అన్నమాట. ఒక time to time, time schedule maintain చేయడంలో కాకిని మించిన అలా వేరే ఏంటి లేదనుకుంటాను నేను. అయితే మీరు గమనించండి, మన ముందు ప్రతిరోజు కనబడేదే జీవి అయినప్పటికీ దాని నుంచి మనం ఎన్నో నేర్చుకోవాలి. ఇంకొకటి కూడా, కాకి శృంగారం కూడా బయట ఎప్పుడు చేయదు, అంటే మిగిలిన అన్ని పక్షుల్లాగా. ఇంకా ఒకటేంటండి, మనం కాకి కాకి అని మన ఎదురుగా కనపడినా ఇంకొకటి మన అన్ని జీవులు ఉన్నట్లుగా దాన్ని పట్టుకోవడానికి కూడా మనకు దొరకదు అది. అంటే మిగిలిన పావురాలు కానీ ఇవి కానీ అంటే కొన్ని చేతికి దొరుకుతాయి, కానీ ఇది మాత్రం ఎట్టి పరిస్థితుల్లో దొరకడానికి మ్యాక్సిమం తన ప్రాణత్యాగం చేస్తుందట అంతవరకు వస్తే కనుక. అంటే అంత పవిత్రంగా చూసుకుంటుంది తన బాడీని. అది యొక్క కాకి స్టోరీ నాకు తెలిసినంత వరకు. పొద్దున్నే ఏంటి కాకి కావాలనుకోవద్దు, ఏదో సరదా ప్రహసనం అయినప్పటికీ మన చుట్టూ ఉన్న ప్రతి విషయంలో ప్రతి దాని గురించి అంటే ప్రతి సందర్భాన్ని మనం ఒక లెసన్గా తీసుకుంటే మన జీవితం మరింత అభివృద్ధి పదంలో నడుస్తుంది అనేది నా యొక్క ఆలోచన. ఆ ఉద్దేశంతో మీకు ఈ కాకి స్టోరీ చెప్పాను. ఇంతకు మించి మీకు ఏమన్నా తెలుసుంటే కనుక సరదాగా చెప్పండి.
మనతో పాటు అందరూ తెలుసుకుంటారు. ఏమంటారు? సర్వే జనా సుఖినో భవంతు. హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ. నమో నారాయణ నమః. చలో మరి, ఇగో సబ్మెరైన్ బ్యాక్ సైడ్కి వచ్చాను, నడుస్తున్నాను. ఇగో ఈరోజు వచ్చి సముద్రం వెనక్కి వెళ్ళింది, రాళ్ళన్నీ పైకి తేలాయి. చూడండి, పూర్తి వివరాలతో మరొక వీడియో కలుస్తాను.